నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే మనం చూస్తున్నామో ప్రభుత్వాలు వస్తున్నాయి వెళ్తున్నాయి, అంటే కొత్త ప్రభుత్వం వస్తుంది, పాత ప్రభుత్వం వెళ్తుంది అన్న పరిస్థితి. ప్రభుత్వాలు ఎన్ని మారినా దళితులపై జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలు ఈ భారతదేశంలో మాత్రం ఏమాత్రం ఆగట్లేదండి. మరి ప్రజెంట్ అయితే మనం తెలంగాణ ఇక్కడ ఏదైతే నిర్మల్ జిల్లా బైంసా మండల్ మరి దేగం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాము, ఇది కనిపించేది దేగం గ్రామం. మరి ఇక్కడ ఈ కొత్తగా బిల్డింగ్స్ ఏదైతే కనిపిస్తుందో అది double bedroom, KCR double bedroom అట. మరి దానికోసం ఇది కొత్తగా రోడ్డు వేశారట. ఈ రోడ్డు అయితే ఉందో కొత్తగా రోడ్డు వేశారట, ఇంతకుముందు లేకుండా ఈ రోడ్డు. మరి ఏదైతే ఈ రోడ్డు ద్వారా ఇక్కడ పొలాలు ఉంటాయండి, చాలా పొలాలు ఉంటాయి, వాళ్ళకి వెళ్ళడానికి కొత్త దారి చేస్తున్నారట ఇలా. మరి కొత్త దారి చేసినప్పుడు ఎవరిదైనా పట్ట అంటే ఏదైతే పొలం యజమాని కావచ్చు, మరి వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా అడిగి వాళ్ళకి చెయ్యాలి రూల్ ప్రకారంగా. మరి వాళ్ళకి ఏమాత్రం అడగకుండా ఇలా రోడ్డు మరి ఎల్ సైజ్ చేస్తున్నారట. మరి ఇక్కడ మనం పొలం కూడా చూస్తున్నాము, ఏదైతే ఉందో ఈ పొలం దళితుల పొలం అండి ఇది. మరి బాధితులు శ్రీరామ్ కావచ్చు, ముత్యం కావచ్చు, ఇక్కడ కనిపిస్తున్నారు, వాళ్ళు అక్కడ కనిపిస్తున్నారు. మరి వాళ్ళ దగ్గర వెళ్ళి క్లారిటీగా అసలు ఏమైంది, అసలు ఏంటో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకోసం అంటే ఇంత దారుణంగా ఇది ఇంతకుముందు సరే రోడ్డు ఉందంటే ఒక లెక్క, కానీ ఎప్పుడు లేదు. ఇది చూస్తున్నామా పాపం దాదాపు నాకు తెలిసి అయితే ఇగో వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఇలా వేసుకున్నారండి కంచె. మొత్తం ఎవరో తెలియకుండానే వాళ్ళు తీసి వారేసిండ్రట. మరి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది, అన్న రండి అంటే రావడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఒక రైతు పాపం ఆయన ఎంత కష్టపడతారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఒక్కొక్క రూపాయి కూడబెట్టి అది అప్పుతోనే తీసుకొచ్చినట్టు ఆయన. మరి దాదాపు నాకు మనకు కనిపిస్తుంది 60-70 వేల లాస్ అయినట్టు. మరి పొలం అయితే వీనది. మరి ఆయన భూమి ఎక్కడ వరకు ఉందో ఏముందో మరి ఇక్కడ ఉన్నారు. నమస్తే అన్న, పేరండి మీ పేరు?
Sriram sir, Sunkekar Sriram, SC Madiga, SC Madiga sir నేను.
Sriram గారు, ఎస్సీ మాదిగానా?
అవును సార్.
ఓకే, ఏమైంది అసలు, ఏంది ఈ కంచె అసలు ఎందుకు తీసేసిండ్రు, అసలు అసలైన కారణం ఏంది?
సార్ ఇది ముందు ఇంతకు ముందు ఇక్కడ రోడ్ లేకుండే సార్, ఇది మొత్తం సేనా ఇది. అయితే ఈ డబుల్ బెడ్రూమ్ వేసిన తర్వాత సీసీ రోడ్ వేసుకున్న డబుల్ బెడ్రూమ్ దాకా వేసిన తర్వాత ఇక్కడ నుంచి అవుట్ సైడ్ వాళ్ళకు దారిపోవడానికి దగ్గర ఉంటుందని ఈ పట్ట భూమిలోకి వచ్చి మా పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా వచ్చి పంట ఖరాబ్ నాశనం చేసేసి ఇట్లా రోడ్ వేసుకుని ట్రాక్టర్లు, జాండియర్ హార్వెస్టర్లు అట్లా ఉన్నత వర్గాలు ఇట్లా వెళ్ళడం జరుగుతుంది.
అవి డబుల్ బెడ్రూమ్.
అట్లా వెళ్తున్నారంటే నీకెందుకురా, మాది కుక్క, నీకు అవసరం ఉన్నదా, మేము ఎట్లా పోతే అట్లా చేయాలా?
మాది కుక్క అన్నారా?
అవును సార్, ఇట్లా వీళ్ళు ఈ విధంగా కూడా మాట్లాడిండ్రు. మళ్ళా నేను కంచె వేసుకున్న తర్వాత ఎంసీ వచ్చి హద్దులు చూపెట్టిన తర్వాత కూడా హద్దులను పీకేసి పీకేసిండ్లు, కాలువ తీసిండ్రు. మేము ఎంసీ చూపించిన తర్వాత మేము ఇది వేసుకున్నాము, జాలి వేసుకున్నాము, కంచె వేసుకున్నాము. కంచె వేస్తే కూడా కంచెను కూడా ఈరగొట్టేసి అంత ధ్వంసం చేసేసిండ్రు సార్.
ఇది ఎప్పుడు జరిగింది? ఇది కంచె మీరు ఎప్పుడు వేశారు, ఎప్పుడు ధ్వంసం చేశారు?
మేము కంచె వేసి దాదాపు డిసెంబర్ 4 డేట్కి వేసుకున్నాం సార్. నేను 4 వేస్తే 20 రోజుల దాకా ఏం చేయలేదు. 20 రోజుల తర్వాత రాత్రి సాటర్డే నైట్కి వచ్చి ధ్వంసం చేసేసి వెళ్ళిపోయిండు సార్.
అంటే ఈ పొలం మీద ఇది వెనకది
ఈ పొలం ఇది నాది సార్. ఇదే నా పొలం సార్.
ఎన్ని ఎకరాలు ఉంటాయి?
ఇది మొత్తం ఆకను మొత్తం ఇది 3 ఎకరాల 1 గుంట ఉంటుంది సార్. ఇది మొత్తం
దీన్ని డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చూపెట్టండి ఒకసారి.
ఇది సార్ ఇది పంచనామా లెటర్ సార్. ఇది పంచనామా లెటర్.
ఓకే.
ఎంసీ కొలిచి ఇచ్చిన తర్వాత ఇచ్చిండు సార్. ఇది హద్దులు చేసుకున్న తర్వాత ఎంసీ ఇచ్చిపోయిండు.
వాగ్మారే మనోహర్ చాంద్రామ్ వ్యవసాయ దేగం వ్యవసాయం దేగం.
ఇది ఇంటిమేషన్ సార్. ఇది ఇన్స్టిమేషన్,
ఓకే, వాగ్మారే యశ్వంత్ రైట్. ఇదేంది?
ఇది ఇన్స్ట్రుమెంట్ లెటర్ సార్.
ఓకే,
అంటే మ్యాప్లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూసిన తర్వాత కూడా ఎంసీ వచ్చి చూసిండు, ఇక్కడ ఇట్లాంటి ఇట్లా ఈ విధంగా ఈ చేనులకి దారి లేదని కూడా మ్యాప్లో కూడా చూపించడం జరిగింది సార్.
దారి లేదు ఇక్కడ.
లేదు,
సరే అక్కడ వెళ్ళండి మీరు ఒకసారి.
దారి లేదు కానీ కావాలనే దర్జనంతోనే ఈ
మీరు ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి.
శ్రీరామ్ మచందర్ రెడ్డి, అల్లం సాయిలు, మాజీ సర్పంచ్ బొబ్బిలి శ్రీనివాస్, వీళ్ళు ముగ్గురు కలిసి జేసీబీ తీసుకొచ్చి మా చేనులకి నుంచి దౌర్జన్యంగా కాలువ తీసి రోడ్ వేసిండు సార్.
ఇక్కడికి వెళ్తాను. అంటే మీ అద్దు ఇక్కడ వరకు అంటారా?
అవును సార్, ఇక్కడ కోన్ కూడా ఉన్నా సార్. పీకేసి ఒడ్డు కేసేసిండు, పీకేసి
అవతలనే ఉంటుంది.
ఇది
కోన్ పీకేసి హద్దు పీకేసి ఇక ఇక్కడ వేసింది సార్. ఇక నల్ల రాయి ఇది ఇది కాదు సార్, ఇది దారి కాదు, ఇది సేన, ఇది ఒడ్డ.
అంటే ఈ దారి ఫస్ట్ లేకుండే, అంటే ఈ దారి ఎందుకోసం చేశారంట?
అక్కడ రైతులు మా మీద దౌర్జన్యం వల్ల
అంటే సార్ అక్కడి రైతులకు మా దర్జనం చేసి అంటే వాళ్ళకు వేరే అక్కడి నుంచి పోవడానికి 1 కిలోమీటర్ దూరం వస్తుంది సార్ అట్లా పోవడానికి. ఇట్లా అయితే షార్ట్ అయితే దగ్గర వస్తుందని మేము ఏం చేయలేము, వీళ్ళతో ఏం కాదు కదా అన్న ఉద్దేశంతోనే ఇట్లా రోడ్ వేయడం జరిగింది సార్.
అంటే మీతోనే మాట్లాడాలి, ఏదో ఏదో ఎంత లాస్ అవుతుందో అంత అట్లా ఏమైనా ఇచ్చిన తర్వాత చేసుకోవచ్చు కదా.
లేదు సార్, మేము ముందు ఇంత నేనేం కాంప్రమైజ్ కాలేదు సార్.
మీరు కాంప్రమైజ్ అయ్యారా మరి ఏమైనా?
అద్దు అని చెప్పిన తర్వాత కూడా మా మాట వినకుండా జేసీబీ తీసుకొచ్చి అల్లం సాయిలు, శ్రీరామ్ మచ్చేందర్ రెడ్డి, బొబ్బిలి శ్రీనివాస్ మాజీ సర్పంచ్, వీళ్ళు ముగ్గురు.
అంటే రాజకీయ కుట్ర ఉందంటారు
అవును సార్, రాజకీయ కుట్రనే సార్. ఇది సర్పంచ్ ఉన్నాడు కదా, మాజీ సర్పంచ్ ఉన్నాడు కదా.
ఇందులోనా?
అవును సార్, మాజీ sarpanch Srinivas, Bobbili Srinivas.
Srinivas. Okay okay okay. మరి ఇక్కడ మీరు గ్రామస్తులు పెద్దలు కానీ మరి ఎవరిని కలవలేదా మీరు?
కలిసినాం సార్. మరి సూర్యం రెడ్డి కలిస్తే అయినా కూడా ఇచ్చేసే కదా, ఏమవుతుంది, కాలనీకి కూడా డబ్బులు ఇస్తాం కదా అన్నట్టు మాట్లాడితే నేను అన్నా సార్ నాకు ఉన్నదే 3 ఎకరాల 1 గుంట భూమి, ఇంతకు మించి నాకు ఏడ లేదు, పైగా ఇది పట్ట భూమి సార్, కొనుగోలు చేసిన భూమి అవి, ఇది కొనుగోలు చేసిన భూమి అది పట్ట భూమి అవు, నేను ఇయ్యా సార్ అని చెప్పిన నేను. ఇయ్యని చెప్తే కూడా వాళ్ళు సరే కానీ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయి మేము తర్వాత కంచె చేసుకుంటే కూడా కంచెను కూడా ధ్వంసం చేయించిండు సార్.
కంచెలు మొత్తం ధ్వంసం.
అవును సార్.
ఇది కాదు కనిపిస్తున్నాయి కదా.
మీరేమంటారు? మీ పేరన్నా?
నా పేరు ముత్యం.
ముత్యం.
మీదేముంది ఇక్కడ?
నాట్యపు ముత్యం మాది, మా అత్త పేరు మీద భూమి ఉంటుంది, పట్టలేండి. ఇది దీంట్లోనే మనిషికి బిగినరు
ఇదేనా ఇందులో?
లక్ష్మణ్ బిగినర్ కొనుగోలు చేసిండు. నా ఇది సొంతది బిగినరు. అంటే మా అత్తమ్మ పేరు మీద ఉంటుంది, నా పేరు మీద ఉండదు. అయినా ఇక మేమే కదా చిన్నటోళ్ళం. అయితే మేము కొలతలు చేసుకున్నాం అంతకు మొదలు 2017లో కొలతలు చేసుకొని పంచనామా లెటర్ తీసుకున్న తర్వాత గంగాధర్ గౌడ్ అనేట ఆయన మా మీద కేసు వేసిండు. కేసు వేస్తే ఆ కేసు ఖండనగాక మొదలే క్రీడా ప్రాంగణాన్ని ఇక్కడ నిర్మించి దాని పక్క నుంచి మాకు దారి కావాలని దౌర్జన్యంగా మా మీద అటాక్ చేస్తున్నారు సార్.
అటాక్ చేశారు.
అటాక్ చేసినట్టే ఇంకేమున్నది, కోను వీకిండ్రు, ఇది కాదా దౌర్జన్యంగా?
దీని వెనక అసలు ఎవరు ఉన్నారంటారు, ఏమంటారు మీరు?
ఇక ఉన్న వ్యక్తుల వల్లనే మనం ఎట్లా చెప్పగలుగుతాం? కానీ ముగ్గురు పేర్లు మేము మెన్షన్ చేసినాం.
ఎవరెవరు
ఎస్సిఐ దగ్గర కంప్లీట్ చేసినాం, ఎస్ఐ దగ్గర కంప్లీట్ చేసినాం.
ఎవరెవరు?
ముగ్గురు ఉన్నారు, బొబ్బిలి సీను, మచ్చేందర్ రెడ్డి, అల్లం సాయిలు
రెడ్డిస్ వాళ్ళు ఉన్నారంటారా?
ఉన్నారు. వాళ్ళు లేదు, ఇది జరగదు. దౌర్జన్యము ఫస్ట్ స్టార్ట్ చేస్తే లాలేవు.
ఇప్పుడు ఇట్లా దారి వస్తుంది, ఇట్లా ఉంది దారి ముందు.
ఇట్లా దారే లేదు సార్, దారి లేదు. దారి లేకనే స్టార్టింగ్ ఇప్పుడు ఇక గంగాధర్ గౌడ్ది కూడా కోర్టుల కేసు నడుస్తుండగా కూడా దీంట్లో 2023లో వేసిండ్రు ఇది క్రీడా ప్రాంగణం వేసి మా పక్కకు దారి వదిలి, మరి మాకు అడగచ్చు కదా ఈ కంచె వేసేటప్పుడు, మినిమం మాకు అడగాలి కదా, మా పట్టాదారుకు ఆనుకొని వేయాలి కదా అసైన్డ్ భూములు అవన్నీ.
అవునవును.
అసైన్డ్ భూములు వేయకుండా మా భూములు వేసిండ్రు.
మరి మీ మాజీ MLA Vittal Reddy కదా, మీ ఊరే కదా, ఆయనకు చెప్పలేదా?
విఠల్ రెడ్డి కూడా శ్రీరామ్కు ఫోన్ చేసిండు. శ్రీరామ్ బా అసలు మేము కారకుడు పాపం శ్రీరామ్కు ఫోన్ చేసిండు,
ఫోన్ చేసిండా? ఒక్క నిమిషం, మీకు ఫోన్ చేసిండా భయ్య?
అవును సార్.
ఇక్కడ ఏమన్నారు మీతో?
విఠల్ రెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసి నాకు సార్ ఫోన్ చేసి, శ్రీరామ్ నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళకు, మన ఊళ్ళో చూసుకుందామని అన్నాడు సార్.
అడగారు అడగారు.
అయితే సార్ మరి ఇది జరిగి 3 నెలలు అవుతుంది, 3 నెలల నుంచి మరి మీకు ఇన్ఫర్మేషన్ రాలేదా సార్?
కంచె కనిపించండి, కొంచెం కంచె మొత్తం కనిపించండి ఇటుకండి మీ కెమెరా.
మరి మీకు 3 నెలలు ఇది నాకు చేనులో దౌర్జన్యం చేసి 3 నెలలు అవుతుంది, 3 నెలల నుంచి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదా సార్? మరి ఈ రోజు నేను పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళకు, ఈ రోజు కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఇప్పుడు ఈ రోజు మీరు చెప్తున్నారు సార్.
పొలం చూపించండి ఒకసారి.
మరి 3 నెలల నుంచి మీరు ఏం చేసిండ్రు, ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకోలేదు, ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు సార్? అందుకే నాకు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పిన సార్ నేను.
విఠల్ రెడ్డి గారు ఏమన్నారు మీకు?
ఏం మళ్ళీ సార్ నేను ఇంత మాట్లాడిన తర్వాత ఈయనేసి మళ్ళీ ఏం రెస్పాన్స్ చేయకుండా ఫోన్ కట్ చేసిండు సార్.
అంటే వాళ్ళు మీకు మద్దతు ఇస్తున్నారా, వాళ్ళకి మద్దతు ఇస్తున్నారా?
వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు సార్, మాకు మద్దతు ఇవ్వట్లేదు. వాళ్ళ పోలీస్ స్టేషన్లో పోతే కూడా ఎస్ఐ మరియు సిఐ దగ్గర పోతే కూడా వాళ్ళు ఫైల్ రెడీ చేసిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే సపోర్ట్ ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు ఇక కేసు గురించి పట్టించుకోవడం మానేసిండు సార్.
ఫోన్ చేసినట్టు మీకు ఎట్లా తెలుసండి?
అంటే సార్ ఇంతకుముందు వాళ్ళు మొత్తం ఫైల్ రెడీ చేసిండ్రు, వస్తామన్నారు. తర్వాత మేము మళ్ళా నెక్స్ట్ డే వెళ్తే దాని గురించి మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడడం లేదు సార్, మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు.
ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసిండు.
ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసి వాళ్ళ సపోర్ట్ ఉన్నదని మాకు అర్థమైంది సార్ అప్పుడు ఇక అట్లా.
అంటే మరి అదే కాకుండా మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత పోలీస్ వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటారు.
లేదు సార్, ఈ రెండోసారి కూడా నేను అప్లికేషన్ ఇస్తే కూడా రెండోసారి కూడా పట్టించుకోలేదు సార్ పోలీసు వాళ్ళు.
ఈ పట్టా భూమి ఎవరి పైన ఉంది?
ఈ పట్టభూమి మా నాన్న పేరు ఉన్నది సార్.
చూపించండి ఒకసారి, చూపించండి ఒకసారి. మీరు ఆయన కొడుకు?
నేను కొడుకు సార్.
ఓకే.
మా నాన్న చనిపోయిండు, మా నాన్న లేడు.
లేదు,
చూస్తున్నారా మిత్రులారా, ఇంత దారుణంగా నేను చెప్తున్నాను కదా, దళితులపై ఇప్పుడే కాదు చాలా మంది స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రం వచ్చింది అని చెప్తారు, కానీ ఎంత దారుణం అంటే మిత్రులారా, స్వాతంత్రం వచ్చి 70-72 వేలు సంవత్సరాలు అయిపోయిన 72,000 సారీ 7200 సంవత్సరాలు అయిపోయినా ఇప్పుడు కూడా ఇంకా దళితులపై జరుగుతున్న అన్యాయాలు.
సార్ పట్టభూమి
వీళ్ళ ఏది ఈయన రైట్ రైట్ right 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 105 4 ఎకరాల 20 గుంటలు ఉంటుంది కదా, 3 ఎకరాల అది కనిపించ.
105 ఇది. yes 3 ఎకరాలు.
రైట్ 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 ఇది అట్లా.
3 ఎకరాలు ఒక గుంట ఉంటుంది ఇక ఇద్దట్లా
రైట్ రైట్ గంగన్ననా?
వాళ్ళకు
లచ్చ గంగాను లక్ష్మణ్
లక్ష్మణ్ గంగన్న. ఓకే ఓకే. ఖాతా నంబర్ 444.
సార్.
చూడండి డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వీళ్ళకి తెలియకుండా ఎంత దారుణం అంటే చూడండి ఇది. డాక్యుమెంట్స్ లేని వాళ్ళైతే ఎగిరి ఎగిరి పడతారు. మరి ఇట్లాంటి కబ్జాలు చేసే వాళ్ళ వాళ్ళ దగ్గర వెయ్యరు, కానీ భూమి ఉన్న వాళ్ళ దగ్గర లాక్కోవడం ఏంటంటే ఇది ఇంత దారుణంగా. ఈ ప్రభుత్వం కావచ్చు, ఏ మరి మన రామారావుపేట ఎమ్మెల్యే గారికి కూడా ఇది చెప్పారు మరి ఈ విషయం ఇది మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా.
చెప్పలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు,
మరి మన బాధలు ఎప్పుడైతే ఎవరు పట్టించుకోలేనప్పుడు ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి చెప్పాలి కదా.
అధికారుల దగ్గరికి పోయినాం.
వెళ్ళండి అధికారుల దగ్గర వెళ్ళండి, పట్టించుకోకుంటే ఖచ్చితంగా మీరు ఏదో మీకు మీడియా డిపార్ట్మెంట్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, చాలా మంది ఉంటారు, సపోర్ట్ ఎందుకు ఉంటారు మీరు? ఇంత మీ దగ్గర ప్రూఫ్ ఉంది కదా.
కానీ సార్ మా ఊరే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా సార్,
మాజీ ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఏంది, న్యాయపరంగా ఎవరైనా ఉంటారండి. మాజీ ఎమ్మెల్యే ఉందంటే ఆయన కొమ్ములు ఉన్నాయి ఆయనకు,
వెళ్ళలేదు సార్ ఆయన దగ్గరికి. వెళ్ళలేదు.
అలా ఉండదు కదా. న్యాయం ఏదైతే ఉందో న్యాయం వైపే మనం మాట్లాడాలి. సరే మాజీ ఎమ్మెల్యే ఏమనాలి, సరే మీ ఎంత నష్టం అవుతుందో దానికి అంత డబ్బులు ఇస్తాం, మీరు కాంప్రమైజ్ అయిపోతే అప్పుడు వేసుకోండి. కానీ ఇది దారుణంగా మిత్రులారా చూసిండ్రా, దాదాపు ఆయన ఎంత ఖర్చు అయిపోయింది ఇది
50,000 దాకా అయింది సార్, 40-50 వేలు దాకా ఖర్చు వచ్చింది నాకు ఇది.
40-50 వేలు. ఒక రైతు అండి 40-50 వేలు వేసి కంచె వేసుకుంటే పాపం ఒక్క 4 నిమిషాలు కూడా కాలే, 40 అంటే 5 నిమిషాల్లో మొత్తం తీసేసి ఇగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు చూడండి ఎన్ని స్తంభాలు విరగొట్టిండ్రో.
ఇది కూడా అప్పు
ఒక నిమిషం మీరు అక్కడే ఆగండి, ఎన్ని స్తంభాలు విరగొట్టిండ్రో చూడండి. ఎంత లాస్, దీన్ని ఎవరు భరిస్తారండి? ఆయన డబ్బులు ఏమో ఎక్కడి నుంచి తీసుకొచ్చింది? లోన్ తీసుకున్నారా?
అసలు అప్పు తీసుకొచ్చిన సార్ వేరే దగ్గర అప్పు తీసుకొచ్చిన సార్, 3 రూపాయల వడ్డీకి అప్పు తీసుకొచ్చిన నేను.
అప్పు తీసుకొచ్చిండ్రు, అప్పు తీసుకొని ఆ అప్పు ఇక ఎవరు వీళ్ళు తీస్తారా ఇక చెప్పండి ఇక.
అవును సార్,
ఇది మిత్రులారా చూడండి ఎంత దారుణం అంటే. ఇంకా నేను చెప్తున్నాను దళితులారా, మాల మాదిగ సోదరులారా, మరి మాదిగ లీడర్లు ఎవరు కలవలేదా మీరు?
కలిసినాం సార్, మాట్లాడిండ్రు వాళ్ళు, వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిండు సార్ అంతే. ఇక వచ్చి మాట్లాడిండ్రు.
మందకృష్ణ వరకు చెప్పండి ఇది. మందకృష్ణ గారు మీరు ఇది ఇక్కడ రండి, మాదిగ సమాజంలో ఎంత దారుణంగా అవుతున్నాయో, రెడ్డిస్ల పరిపాలన ఎట్లా నడుస్తుందో, రాజుల పరిపాలన లెక్క కనిపిస్తుంది. ఎక్కడున్నారు మందకృష్ణ గారు? మరి లోకల్ లీడర్లు, మాదిగ లీడర్లు ఎక్కడున్నారు?
ఒక మాదిగ సమాజ యువకునికి ఇంత దారుణంగా పట్టా పాస్బుక్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి. ఇంత జరిగిన తర్వాత ఏం చేస్తున్నారు మీరు? రండి ఒకసారి ఇక్కడ రండి, వాళ్ళకి మద్దతు ఇవ్వండి. ఈరోజు తను అన్యాయంగా తన భూమిలో తను ఉండలేని పరిస్థితి. బంగారు తెలంగాణ వచ్చింది, బంగారు తెలంగాణ వచ్చింది, ఆడొచ్చిందని బొంగుల తెలంగాణ. చాలా మంది అంటున్నారు కదా బంగారు తెలంగాణ వచ్చిందని. ఇదేనా? తన భూమిలో తను ఉండడానికి ఇది స్థితి లేదు. రేపు ఈ భూమి కూడా మేము తీసుకొస్తామని చెప్తారు. ఎట్లా? మాదిగా ఒక సోదరికి ఇంత అన్యాయం జరుగుతుంటే మాల సోదరులు కూడా తరలి రండి, ఈయనకు మద్దతు ఇవ్వండి, మీ భరోసా కల్పించండి. ఏదైతే ఉందో న్యాయం అన్యాయం అనేది చట్టం ఉంది, చట్టానికి కళ్ళు లేవని చెప్తారు. చట్టం ఎవరు చుట్టం కాదు. ఒక నేరస్తునికి శిక్ష పడాలంటే చట్టానికి సాక్ష్యం కావాలి. సాక్ష్యం ఇక్కడ ఉంది. వీళ్ళు ఖచ్చితంగా మరి వీళ్ళపైన ఏమైనా కేసు వేశారా మీరు?
అవును సార్, కేసు వేసినాం సార్. 2 సార్లు కేసు వేస్తే కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏం పట్టించుకోలేదు సార్.
మీరు ఇటు
ఎటువంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళ మీద, నిందితుల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కేసు వేసి మేమే 10 సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినాం సార్. అయినా కానీ ఎటువంటి మాకు న్యాయం చేయలేదు వాళ్ళు.
అంటే మాదిగ, మీ మాదిగ లీడర్లు ఎవరు కలవాలి మీరు? మీ పేరేమన్నారు?
ముత్యం.
ముత్యం. మీరు కూడా మాదిగనా?
మాల.
మాల.
మాల మాల.
అంటే మీ ఇద్దరు పొలం ఉంది ఇక్కడ, ఇద్దరికి అన్యాయం జరుగుతుంది చూడండి.
ఇద్దరికి.
ఇక మాల మాదిగా మనం కొట్టుకుంటాం, రిజర్వేషన్లు అనుకుంటా కొట్టుకుంటున్నాం, కానీ ఈ పరిస్థితి ఇగో అగ్రవర్ణాలు మన దాంట్లో ఆట పెట్టేసి ఈ మంచిగా ఇగో ఇట్లా దోచుకుంటున్నారు ఇక.
అంతే మరి.
అంతే కదా. మీరు దయచేసి ఆలోచించండి. రిజర్వేషన్ తర్వాత విషయము. మనలో మనం ఏకత ఉంటే ఎవడేం చెయ్యలేడు. మనలో ఏకత లేకపోతే ప్రతివాడు బయట కుక్క పిల్ల కూడా మన పైన రాజ్యాధికం చేస్తుందండి. క్లారిటీగా చెప్తున్నా, మనం ఎలా బతకడం ఫస్ట్ నేర్చుకోండి. నేను చెప్పడం ఏంటంటే మనం ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఎలా ఉండాలి. ఇక్కడ మరి ఇక మీ ఊర్లో రెడ్డిల పరిపాలన అని చెప్తారా మరి?
అవును సార్, రెడ్డిల పరిపాలన ఉన్నది. గత 30, 40, 50 సంవత్సరాల నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు దేగంకు.
మరి ఇక మన ఆయన పేరేంది, MLA Vittal Reddy గారు.
MLA Vittal Reddy.
ఏందన్నా ఇది? 10 మీరు చేసిండ్రు మంచిగా, అమ్మ ఎమ్మెల్యే 10 చేసిండ్రు. మరి దళితుడికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు సైలెంట్ ఉన్నారని నాకు అర్థం కాదు. ఏం చేస్తున్నారు మీరు? ఆయన వచ్చి ఇంటికి వచ్చి కలవండి, మాట్లాడండి, ఈ బాధితుడితో మాట్లాడండి, ఇద్దరు బాధితులతో మాట్లాడండి. మీరు అసలు ఏంది, ఏం అన్యాయం అసలు ఏంది మాట్లాడండి, తనతో మాట్లాడండి ఒకసారి. ఆయన అన్ఎడ్యుకేటెడ్ కాదు కదా చదువుకొని. ఇప్పుడు మీరు ఏం చేస్తారు వృత్తి?
సార్ నేను ఆర్ఎంపీగా ప్రాక్టీస్ సార్ మా ఊర్లోనే దేగంలో.
ఆర్ఎంపీ డాక్టరా?
అవును సార్.
చూడండి, ఆయన ఆర్ఎంపీ డాక్టర్ పాపం. ఇంకా వీళ్ళది ఇంకా దారుణంగా ఉన్నాయి కథలు చెప్పుకుంటాను. ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళకి పాపం వాళ్ళ పైన ఇంకా రోడ్డు మీద పడుతున్నారు.
కేసు ఖండన కాలేదు కదా
వాళ్ళ పరిస్థితి దారుణంగా. వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళు, మాకు అన్యాయం జరుగుతుందని ఈ ప్రభుత్వంలో. కనీసం ఇలాంటి వాళ్లకు దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు నిలబడండి, మద్దతు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మీరు చెప్తున్నాం కదా కేసు వేసి అని చెప్పారు కదా, ఎస్ఐ గారితో మరొకసారి కలవండి.
అవును
ఒకవేళ కలవకపోతే ఖచ్చితంగా ఈరోజు డేట్ ఎంతనా? ఈరోజు
ఈరోజు 30 ఏమో.
30 సార్.
30, ఒక 2-3 రోజులు ఆగండి.
అవును 29.
ఏదైతే 29 కావచ్చు, 30 తారీఖు కావచ్చు, ఏదైనా ఖచ్చితంగా దీనిపై మన మాల మహా సోదరులారా, మాదిగ కావచ్చు, మాల కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ ల్యాండ్ దగ్గర మనం నిలబడి ఈ మాదిగ కావచ్చు, మాల కావచ్చు, ఇద్దరు బహుజనులు మనం కాపాడుకుందాం. నిజం చెప్తున్నాం కదా, మనం అన్న తమ్ముళ్ళ మళ్ళీ ఎలా ముందు ఎలా ఉండనో అలాగే కలుసుకునేటట్టు మనం చేద్దాం మిత్రులారా. ఇది చాలా దారుణం, ఇది చాలా అంటే చాలా దారుణం. ఇంత అన్యాయం కళ్ళెదుట జరుగుతుంటే ఊరి సమస్య, మరి ఊరి గ్రామస్తులు పెద్దవాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఉన్నారో చచ్చిపోయినా ఏం తెలవట్లేదు. మరి ఇక్కడ అసలు ఉన్నారా మీరు? ఏమైంది? కనీసం మాట్లాడండి, బాధితులు వచ్చి మాట్లాడండి. మీ రోడ్డు కోసం మీరు ఒక పొట్టను కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి?
లేని దారిని కొత్తగా సృష్టించుడు, లేని దారిని.
ఇది ఎప్పుడు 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 వేసింది రోడ్డు?
ఇది జూన్ సార్, జూన్ నుంచి స్టార్ట్ అయింది.
ఈ పోయిన సంవత్సరం జూన్ నుంచి స్టార్ట్ అయింది.
జూన్ నుంచి
2024 జూన్ నుంచి స్టార్ట్ అయింది సార్. ఇది
2024 జూన్, అంటే ఇదే సంవత్సరం ఇంకా డిసెంబర్ జూన్ 25 రాలేదు, సంవత్సరం కూడా కానీ కొత్త నాటకాలు తీస్తున్నారు ఇక్కడ.
ఇంకా రాలేదు.
మళ్ళీ కోర్టు కేసు ఇది నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు గంగాధర్ గౌడ్ మా పేరు మీద కోర్టు కేసు నడుస్తూనే ఉన్నది. ఇగో కోర్టు కేసు నోటీస్, ఇది మాకు వచ్చిన నోటీసు.
ఇది కోర్టు కేసా? ఇది ఇది దేనికోసం ఇది
ఇది అయినా కూడా మా భూమి ఇక్కడ వరకు కబ్జా చేసుకుంటే
ఇగో అక్కడి వరకు కబ్జా ఉండే. అరే మాది పట్టలేండవు అని మేము 2017లో కబ్జా మన
తీసేసారు?
ఎంసీ పెట్టి
ఎంసీని పెట్టుకొని కొలతలు చేసుకొని హద్దులు ప్రకటించిన తర్వాత మా మీద కేసు వేసిండు. ఇంకా కోర్టు ద్వారా నోటీస్ ఇస్తే ఆ నోటీస్ ద్వారా సరే అని మేము కూడా 3 సార్లు అటెండ్ అయినాం. 3 సార్లు పోయి వచ్చిన తర్వాత గంగాధర్ గౌడు మా మధ్యలో నడుస్తున్న కేసు, ఆ కేసు ఖండనే కాలేదు.
ఓకే ఓకే.
కేసు ఖండన కాక మొదలే 2023లో క్రీడా ప్రాంగణం స్థాపన చేసిండ్రు. ప్రభుత్వ క్రీడా ప్రాంగణం,
ఇదా ఈ క్రీడా ప్రాంగణం?
ప్రభుత్వ పరంగా క్రీడా ప్రాంగణం తయారు చేసిండ్రు.
చూపెట్టండి క్రీడా ప్రాంగణం.
క్రీడా ప్రాంగణం తయారు చేసి మధ్యలో దారిని వదిలి మాకు ఇలా క్రీడా ప్రాంగణం తయారు చేసేటప్పుడు కనీసం మాకు తెలపాలి కదా, తెలియజేయాలి కదా.
పట్టాదారు కూడా చెప్పలేదు సార్.
మా పట్టదారుకు చెప్పకుండా, పట్టాదారును ఆనుకొని వేయకుండా ఒక అసైన్డ్ మనిషిని ఆనుకొని వేసి మా మీద దౌర్జన్యం వల్ల ఇట్లా దారి కావాలా అని మా మీద మోసం చేస్తున్నారు.
చెప్పాలి. ఇస్తున్నారా క్రీడా ప్రాంగణం అట. అన్న ఏం కనిపిస్తారో మొత్తం సొత్తులు అన్న ఏమున్నాయి మిత్రులారా చూడండి.
దీనికి దారి కూడా లేదు సార్.
మళ్ళీ ఒకటి సార్, అదొకటి కొట్టివేత కాక మొదలే, కోర్టు ద్వారా కొట్టివేత కాక మొదలే క్రీడా ప్రాంగణాన్ని స్థాపన చేసిండ్రు.
దీనికి దారి లేదు.
చూడు.
రోడ్డు మీద
కోర్టుల కేసు నడుస్తూ ఉన్నది. 2024 29 నవంబర్ నెలల కొట్టివేత అయింది క్రీడా ప్రాంగణం గంగాధర్ గౌడ్ మధ్యలో మా మధ్యలో. ఆ మధ్యలో వీళ్ళు సంవత్సరం ముందే క్రీడా ప్రాంగణం వేసిండ్రు. ఇది ఎంత మట్టుకు సమంజసమో మరి కోర్టులు న్యాయం చేస్తలేవా, మరి ప్రభుత్వాలు న్యాయం చేస్తలేవా, అధికారులు న్యాయం చేస్తలేరా, అర్థం కాక వచ్చింది. ఎక్కడ పోవాలను? 3 సార్లు కంప్లీట్ చేస్తే ఎస్ఐ పట్టించుకోడు, సిఐ పట్టించుకోడు, ఎస్పీ దగ్గరికి వెళ్ళినాం, ఎస్పీ దగ్గర కూడా పట్టించుకోలేదు. ఎస్పీ దగ్గర పట్టించుకోనట్టే కదా. ఏదో నామినేట్గా ఒక మనిషిని పంపించి మీరు లొకేషన్ పెట్టుండి, అది పెట్టుండి, ఇది పెట్టుండి అని దాన్ని దౌర్జన్యం చేస్తుడే కదా.
గ్రీవెన్స్లో పెట్టినాం.
మీ డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా మరి ఇట్లా ల్యాండ్ ఇవ్వడం?
మా డిమాండ్స్ ఏం లేదు, మా భూమి మాకే, మాకు అవసరం లేదు సార్.
అంతేనా?
మాకు
అంటే కాదు, ఏమన్నా అంటే అడుగుతారు కదా అట్లా.
ఒక్క ఇంచు మందం మాకు భూమి అవసరం లేదు. ప్లస్ మా దాంట్లోకి వెళ్ళి ఒక ఇంచు భూమి మేము ఇయ్యం అంతే.
అడుగురు
మేము ఏం మళ్ళా మాకు జరిగిన నష్టాన్ని నష్టపర్యాన్ని వీళ్ళే భరించాలా,
మాకు అవసరం కూడా లేదు. మీరు అసైన్మెంట్ 10 ఎకరాలు ఇచ్చింది మాకు అవసరం లేదు.
నష్టపోయారు.
నష్టపరం వీళ్ళు భరించాలా.
పరిహారం భరించాలి.
మాకు పంట నష్టమైంది, మళ్ళీ నేను వేసుకున్న ఈ కంచెను కూడా ధ్వంసం చేసిండ్రు.
జూన్లో మినుము పంట నష్టం చేసిండ్రు,
ఆ కంచెగా అయిన నష్టం కూడా వాళ్ళే భరించాలి. తర్వాత నా చేనులకి కాలువలు తీసిండ్రు, ఆ కాలువ తీసిండ్రు.
అడుగురు.
నేను కాలువ తీసుకున్న నా హద్దులతోని నా కాలువను కూడా పూర్తి చేసిండ్రు. నేను తీసుకున్న ఫస్ట్ నా డబ్బు సొంత డబ్బులతోని నేను కాలువ తీసుకుంటే నా కాలువను కూడా పూర్తి చేసి దాంట్లోకి అట్లా వెళ్ళిపోయింది సార్.
మొత్తం వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, కాపీ చేసినారు అవి.
ఆ కాలువకు చేసిన ఖర్చు, ఈ కంచె చేసిన ఖర్చు, మన పంట అయిన నా పంట పెట్టిన ఆ పంటకు చెడగొట్టిండ్లు, ఆ పంట నష్ట పరిహారం, అవి అన్ని ఖర్చులు మాకు వాళ్ళే భరించాలి, ఖచ్చితంగా వాళ్ళే భరించాలా, వాళ్ళే మాకు నష్టపరిహారం.
భరించాలి ఖచ్చితంగా. మరి మరొకసారి చెప్పండి, ఆ బాధితులు ఎవరెవరని చెప్పండి. ఎవరెవరు సారీ బాధితులు అంటే మీ పైన అటాక్ చేసిన వాళ్ళు ఇది
మా పైన అటాక్ చేసిన వాళ్ళు శ్రీరం మచిందర్ రెడ్డి, అల్లం సాయిలు, మాజీ సర్పంచ్ బొబ్బిలి శ్రీనివాస్, ఈ ముగ్గురు వ్యక్తి.
ఈ బాధితులు ఏ పార్టీ అంటే మన పార్టీ లీడర్స్ ఉన్నారు వాళ్ళు
అవును సార్, వాళ్ళు ముగ్గురు టీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఇంతకుముందు.
ఇంతకు ముందు టీఆర్ఎస్ పార్టీ ఇది ఇంధనం మారిపోయింది మనకు.
అవును సార్,
Vittal Reddy కూడా టీఆర్ఎస్ ఉండే కదా.
అవును సార్, ఇంతకుముందు టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయ్యింది ఇప్పుడు.
అంటే ఏది ఎక్కడ పచ్చగుంటే అక్కడ గడ్డి,
అంతే చేస్తున్నారు సార్ ఇక్కడ. అవును
ఎక్కడ పచ్చగుంటే దాంట్లో దూకుడు అన్నట్టు అంతే ఇక. ఇది మిత్రులారా, దయచేసి మరొకసారి చెప్తున్నాను, ఏదైతే ఈ బాధితులకు మాలా వర్సెస్ మాదిగా ఇద్దరు కూడా అన్యాయం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేద్దాం. ఏదైతే 29 తారీఖు లేకపోతే 30 తారీఖు ఏదైతే మనం చెప్తున్నామో, దయచేసి మనం ఒకటి అన్యాయంగా వీళ్ళపైన దర్జనం జరుగుతున్నది. మరి ఒక 2-3 రోజుల్లో మీకు ఖచ్చితంగా వీళ్ళకు మద్దతు ఇవ్వడానికి ప్రతి ఒక్కరు రావాలి. మరి వీళ్ళతో మాట్లాడాలి. ఎందుకోసం అంటే ఖచ్చితంగా మిత్రులారా ప్రతి ఒక్కరు రండి, వీళ్ళకు మద్దతు ఇద్దాం. మరి ఇక్కడ మీరు కలవండి, ఈయనను కావాలంటే నా నంబర్ కూడా నేను స్క్రోల్ పైన పెడతాను. దయచేసి ప్రతి ఒక్కరు కలవండి, ఈ బాధితులకు చేయండి. మీ ఏమైనా బోర్ ఉందా ఇందులో?
సార్, బోర్ ఉన్నాయి సార్. ఇగో ఈయన చేతిలో బోర్ ఉన్నాయి సార్.
బోర్ ఉందా?
ఈయన డ్రిప్లు కూడా పాడు చేసేసిండ్లు, పైపులు చంపేసిండ్లు. ఈయన కూడా నష్టం.
అందుకని పడితే ఉంచినట్టు ఈ సంవత్సరం వరకు పడితే ఉండే సార్.
ఓకే
ఆ పడితే ఉన్నదాన్ని ఇక మా చేను ద్వారా దారి అని ప్రకటితం చేస్తున్నారు.
ఓకే ఓకే, ఇదే అండి, చాలా దారుణం ఇది.
మళ్ళీ గ్రామ పంచాయతీలో తీర్మానం లెటర్ కూడా ఉన్నది కావాలనుకుంటే.
ఓకే ఓకే,
ఏంది, గంగాధర్ గౌడ్ దగ్గర కొనుగోలు చేసినట్లు ఉపాధి ద్వారా
కాదు ఒకటి ఎంసీ దగ్గర ఎంసీ చూపించిన తర్వాత వీళ్ళది ఏంటంటే మరి నాటకం, కొత్త నాటకం.
గంగాధర్ గౌడ్ది భూమి కొనుగోలు చేసినట్లు 2022లో కొనుగోలు చేసినట్లు ఉన్నది పత్రం. కోర్టు కేసు నడుస్తూనే ఉన్నది.
చూద్దాం చూద్దాం.
గ్రామ పంచాయతీ కొనుగోలు ఎట్లా చేస్తుంది అర్థం కాదు. అదే విచిత్రం అనిపిస్తున్నది మాకు. ఇదంతా ఏమవు మరి ప్రభుత్వాలు గవర్నమెంట్ పరంగా అధికారులు ఉన్నారా లేరా అనేది అర్థమవుతలేదు.
ఇదే అండి, చూస్తున్నారా మిత్రులారా, ఇంత దారుణంగా మాలా వర్సెస్ మాదిగా ఇద్దరి పైన కూడా దౌర్జన్యాలు జరుగుతున్నాయి. మరొకసారి చెప్తున్నా, నిర్మల్ జిల్లా భైంసా మండల్ దేగాం గ్రామంలో ఏదైతే సర్వే నెంబర్ ఎంత ఇది 105.
105.
మరి ఇంత దారుణంగా దాదాపు 3 ఎకరాల భూమి ఉంటుంది పాపం, ఆయన పైన అన్యాయంగా రోడ్డు వేస్తూ వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళ కంచెలు వేసుకుంటే పాపం దాదాపు 60-70 వేల కంచెలు మొత్తం ధ్వంసం చేసి ఇంకా వాళ్ళపైనే రౌడీజం లాగా చేస్తున్నారట. మరి మాలా వర్సెస్ మాదిగా కాకుండా టోటల్ ముధోల్ నియోజకవర్గంలో బహుజనులు అంతా కదిలి ఒక దగ్గర మనం మీటింగ్ పెట్టి ఖచ్చితంగా వీళ్ళకు ఒక మద్దతు ఇద్దాం. ఖచ్చితంగా బహుజనులారా మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి వాళ్ళని కాపాడుకుందాం.